అందరికీ నమస్కారం. మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. అయితే మీ అందరితో ఈరోజు ఉగాది పండుగ గురించి కొన్ని విషయాలను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనము ఉగాది పండుగను ఎందుకు ఆచరిస్తాము, ఎప్పటి నుంచి ఆచరిస్తున్నాము అనే విషయాల్ని చెప్పదలిచాను. మీకందరికీ తెలిసే ఉండవచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. అయినా మరొకసారి అందరూ దీన్ని వినడం వలన మనకు పుణ్యం కూడా లభిస్తుంది. బ్రహ్మదేవుడు సృష్టి అంతటినీ చేసిన తర్వాత ఎన్నో యుగాల తర్వాత బ్రహ్మదేవుడు ఒక పగలు ముగించుకొని రాత్రి సమయంలో నిద్రిస్తాడట. బ్రహ్మదేవుడు నిద్రించే సమయంలో పెద్ద ప్రళయం వచ్చి సృష్టి మొత్తము నాశనం అయిపోతుంది. మరి బ్రహ్మదేవుడు అనేక సంవత్సరాలు ఎంతో కాలం నిద్రపోయిన తర్వాత తిరిగి మేల్కొన్న తర్వాత మరలా సృష్టిని ప్రారంభిస్తాడట. అయితే బ్రహ్మదేవుడికి ఒకసారి పగలు పూర్తయి నిద్రపోవలసిన సమయం ఆసన్నమైంది. ఇక బ్రహ్మదేవుడు నిద్రకు ఉపక్రమించాడు. అయితే బ్రహ్మదేవుడు నిద్రపోగానే సృష్టి అంతా కూడా పెద్ద ప్రళయం వచ్చి నాశనమైపోయింది. అప్పుడు సోమకుడు అనే ఒక రాక్షసుడు బ్రహ్మదేవుడి వద్ద ఉన్న వేదములను అపహరించి తీసుకుని వెళ్ళి సముద్ర గర్భంలోనికి వెళ్ళిపోయాడట. బ్రహ్మదేవుడు తిరిగి మేల్కొన్న తర్వాత సృష్టిని పునః ప్రారంభించడాని కోసం వేదముల కోసము చూశాడట. అయితే వేదములు అప్పటికే అపహరించబడ్డాయి. వేదములు లేకుండా బ్రహ్మదేవుడికి సృష్టి చేయడం అసాధ్యం. కనుక బ్రహ్మదేవుడు వేదములను సోమకుడు అపహరించాడనే విషయాన్ని గ్రహించి వెంటనే విష్ణుమూర్తికి మనసులోనే ప్రార్థన చేశాడట. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. విష్ణుమూర్తితో బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు: నా వేదములను సోమకుడు అపహరించి సముద్ర గర్భంలో దాచాడు. వేదములు లేకుండా నేను సృష్టిని చేయలేను కనుక నీవే ఎలా అయినా సరే నాకు వేదములను సంపాదించి పెట్టాలి అని బ్రహ్మదేవుడు అనగానే విష్ణుమూర్తి, సరే నేను ఇప్పుడు మత్స్యావతారంలోనే ఉన్నాను కనుక సముద్ర గర్భంలోనికి వెళ్ళి నీ వేదములను తిరిగి తీసుకువస్తానని చెప్పి సముద్ర గర్భంలోనికి వెళ్ళిపోయాడట మత్స్యావతారంలో ఉన్న విష్ణుమూర్తి. అప్పుడు సోమకుడు సముద్ర గర్భంలో ఉండి ఆ వేదములను ఆహార పదార్థములనుకుని మృంగివేశాడట. అది తెలుసుకున్న విష్ణుమూర్తి సోమకుడితోటి యుద్ధం చేసి అతని పొట్టను చీల్చి వేదములను బయటకు తీసి తీసుకుని వెళ్ళి బ్రహ్మదేవుడికి ఇచ్చాడట.
వేదములు దొరికినందుకు బ్రహ్మ ఎంతగానో సంతోషించి తిరిగి సృష్టిని ప్రారంభించాడట. అలా మళ్ళీ యుగం ప్రారంభమైంది. అప్పటి నుంచి ఉగాదిని జరుపుకోవడం ప్రారంభించాం. బ్రహ్మదేవుడు పోగొట్టుకున్న వేదములను విష్ణుమూర్తి, మత్స్యావతారంలో ఉన్న విష్ణుమూర్తి తిరిగి సంపాదించి తీసుకువచ్చి ఇచ్చిన రోజునే, సోమకుడిని వధించిన రోజునే మనం ఉగాదిని జరుపుకుంటాం. అది ఫ్రెండ్స్ ఉగాది వెనుక ఉన్న కథ. మీకు అందరికీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.